డిపార్ట్మెంట్ నేను కాల్ చేసి త్వరగా తెప్పిస్తాను.
Okay madam.
అది ఎక్కడ కూడా వాళ్ళు యూరియా తీసుకునేటప్పుడు అదే ఇంకో కంప్లైంట్ కూడా ఉండింది కదా, దుక్కిపిండి తీసుకుంటేనే యూరియా వస్తా ఇస్తున్నారు అని చెప్పి, అది కూడా లేకుండా రైతుల్ని ఎక్కడ ఇబ్బంది పెట్టకుండా అలాంటి షాప్స్ ఏమైనా ఉంటే వెంటనే మాకు ఇన్ఫామ్ చేయండి.
Madam. Okay madam.
అలాంటి ఏరియాస్ ఎక్కడ డిస్ట్రిబ్యూటర్స్ అట్లా ఎవరైనా బిహేవ్ చేస్తుంటే దాన్ని కొంచెం వెంటనే ఇన్ఫామ్ చేస్తే దాని మీద మీరు కూడా Action తీసుకోండి, మాకు కూడా చెప్పండి.
Okay madam.
అలాంటివి లేకుండా ఫ్రీగా రైతులకి యూరియా జరిగే దొరికేటట్టు చూడండి.
Okay, అలాగే మేడం. ఓకే. అట్లాగే మనకి యూరియా కార్డు మేడం, రెండు సొసైటీలు ఉన్నాయి మేడం, పార్లపల్లి సొసైటీ, విడవలూరు సొసైటీ. వాటి.
ఎంపీ లాడ్స్లలో ఏమైనా చేయండి.
సిక్స్టీన్త్ ఫైనాన్స్లోను నాబార్డులోను అవి ప్రపోజల్ పంపిస్తున్నామండి. మీరు చెప్పేది అదే మన ఊరు దగ్గర ఉండే.
రీసెంట్లీ మనం రైజ్ చేసాం. వాళ్ళందరికీ కూడా అకౌంట్లలో పడింది మేడం. Thank you madam. అర్పిస్తూ అందరినీ రెండు నిమిషాలు మౌనం పాటించవలసిందిగా కోరుతున్నాను.
ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. నాకు తెలిసి ఇక్కడ అందరికన్నా ఎక్కువ వైఎస్ఆర్సిపి నాయకులు ఉన్నారు. సర్పంచ్లు కానీ, ఎంపీటీసీలు కానీ, జడ్పీటీసీలు కానీ అందరూ ఇక్కడే ఉన్నట్టున్నారు. ఏది ఏమైనా నేనైతే ప్రతి మండల సర్వసభ్య సమావేశంలో ప్రజాప్రతినిధులకి ఒకటే చెప్తున్నాను, మనమందరం ఎమ్మెల్యే కానీ, ఎంపీటీసీ కానీ, జడ్పీటీసీ కానీ, సర్పంచ్ కానీ ప్రజల చేత ఎన్నుకోబడి ఇక్కడికి వచ్చిన వాళ్ళం. ప్రజలకి సేవ చేయడానికి, ప్రజలకి మేలు చేయడానికి వచ్చిన వాళ్ళం. ఎలక్షన్స్ అయిపోయినాయి, నాయకులు మారిపోయి ఉండొచ్చు, అధికారులు మారుండొచ్చు, కానీ మీ ఊర్లలో ఉండే మీ పనులు మాత్రం అలాగే ఉండిపోయాయి అనేది మీకు అందరికీ తెలుసు, నేను చెప్పాల్సిన అవసరం లేదు. గత ఐదు సంవత్సరాల్లో మిమ్మల్ని సర్పంచ్లుగా గెలిపించి, మిమ్మల్ని ఎంపీటీసీలుగా చేసిన, మిమ్మల్ని జడ్పీటీసీలుగా చేసిన ప్రజలకి కనీస పనులు కూడా మీరు చేసుకోలేకపోయారని మీరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా ఇది నిజమని నేను చెప్తున్నాను. ఈరోజు మేము అధికారంలోకి వచ్చాం, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యారు. ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ దగ్గర నుంచి సర్పంచులకి, అదేవిధంగా ఏదో ఒక రూపంలో ఏదో ఒక రకంగా మన పల్లెల్లో కానీ విలేజెస్లో కానీ ఎక్కడైనా కూడా మనకి ఒక పని చేసుకొని ప్రజలకి ఈ పని మనం చేయగలుగుతున్నాము అనే దానికి పది రూపాయలు ఈరోజు మనం తీసుకురాగలుగుతున్నాం. కాబట్టి మీకు అందరికీ నేను చెప్పేది ఒకటే, అదేవిధంగా అధికారులకు కూడా చెప్తున్నాను, ఏ పార్టీ వాళ్ళు ఏ ఎవరు ఏ నాయకులు ఉన్నారనేది మీకు అనవసరం. ప్రతి విలేజ్లో ప్రజలకి మేలు జరుగుతుందా లేదా అని ప్రజాప్రతినిధులతో సమన్వయపరుచుకొని ప్రజలకి అన్యాయం జరగకుండా ప్రతి డిపార్ట్మెంట్లో మనం ఎంతవరకు అయితే వాళ్ళకి చేయగలమో వాళ్ళకి న్యాయం చేయాలని చెప్పి ఇటు నాయకుల్ని అధికారుల్ని ఇద్దరిని కోరుకుంటున్నాను. కాబట్టి చిన్న చిన్న విషయం కూడా ఏదైనా మీకు ప్రజల కోసం మీరు చేయాలనుకునే దాంట్లో మీకు ఇబ్బందులు ఎదురైనా అధికారుల ద్వారా కానీ అధికార పార్టీ ద్వారా కానీ లేదు మా వాళ్ళ ద్వారా కానీ మీ వాళ్ళ ద్వారా కానీ అవన్నీ పక్కన పెట్టి ప్రజలకి న్యాయం చేయడానికి అందరూ కూడా పనిచేయాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటున్నాను నేను. దానికి అధికారులు సహకరి